తమిళనాడులో కొలువై ఉన్న ఓ ఆలయం వైద్యులకే అందని వ్యాధులను, సమస్యలను నయం చేస్తూ విస్తుపోయేలా చేస్తుంది. ఇంతకు ఆ ఆలయం ఎక్కడ ఉంది? తమిళనాడులో కొలువై ఉన్న ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. అందుకు కారణం ఏమిటంటే, ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ డయాబెటీస్తో బాధపడుతున్నారు. అలాంటి దీర్ఘకాలిక వ్యాధి కేవలం ఈ ఆలయ దర్శనంతోనే మాయమైపోతుందట. అందుకోసం నిత్యం వేలాది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తున్నారు. శాస్త్రవేత్తలు సైతం ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారట. డయాబెటీస్ నయం చేసే అతి ప్రాచీన ఆలయం తమిళనాడులోని తిరువారూర్ జిల్లాలోని నీడమంగళం సమీపంలోని కోవిల్వెన్ని అనే గ్రామంలో ఉంది. తమిళనాడులోని తంజావూరు నగరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఈ ఆలయం ఉంది. చారిత్రకంగా ఈ ఆలయాన్ని తిరువెన్ని అని పిలుస్తారు. ఈ ఆలయంలో లింగరూపంలో ఉండే శివుడు వెన్ని కురుంబేశ్వరర్గా, పార్వతీదేవి సౌందర నాయికగా పూజలందుకుంటున్నారు. ఇది స్వయంభూ దేవాలయం. ఈ శివుడు చూడడానికి చెరుకు కట్టలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తాడు. తమిళ భాషలో కరుంబు అంటే చెరుకు గడలు, వెన్ని అంటే నందివర్ధనం చెట్టు అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతం చెరకు నందివర్ధనం చెట్లతో కప్పబడి ఉండేదని, అందుకే ఈ స్వామిని వెన్ని కరుంబేశ్వరర్ అని పిలుస్తారని స్థానికుల కథనం. ఇక్కడ శివుడు మధుమేహాన్ని తగ్గిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకోసం ఈ ఆలయంలో డయాబెటీస్తో బాధపడే భక్తులు శివయ్యకు గోధుమ రవ్వ చక్కెరతో కలిపి ప్రసాదంగా సమర్పిస్తారు. ఆ తరువాత ఆ ప్రసాదాన్ని చీమలు తినేలా కొద్దిగా పెడతారు. అక్కడ చీమలు రవ్వను వేరు చేసి కేవలం పంచదారను మాత్రమే తింటాయి. ఈ అద్భుతాన్ని చూడడానికి లక్షలాది మంది వస్తారు. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. శివునికి నైవేద్యంగా ఆ ప్రసాదాన్ని సమర్పించిన వారి శరీరంలోని చక్కెర స్థాయిలు గణనీయంగా తగ్గుతాయి. దీన్ని స్వయంగా పరీక్షించడానికి వైద్యులు వచ్చి చీమలు చక్కెరను తినడంతో చక్కెర ఉన్న వారి శరీరంలోని చక్కెర స్థాయిలు పడిపోవడం చూసి ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఈ అద్భుతం నిజంగా జరుగుతుందని, షుగర్ తగ్గడం నిజమేనని వైద్యులు అంగీకరించారు. అందుకే ఈ ఆలయంలోని చీమలను దేవుని చీమలు. పూర్వం మొఘలు రాజులు ఆలయాన్ని దాడి చేయడానికి వచ్చినప్పుడు ఈ చీమలు ఆలయాన్ని రక్షించాయని నమ్ముతారు. భారతదేశంలో మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం ఇదే అని విశ్వాసం. ఈ ఆలయంలో కొలువై ఉన్న శివలింగం దాదాపు ఐదు వేల ఏళ్ల నాటి పురాతనమైన లింగం. దీనిని శ్రీకృష్ణుడే స్వయంగా ప్రతిష్ఠించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంతటి మహిమాన్వితమైన శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు.
భారతదేశం నుంచి మాత్రమే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి మధుమేహం నుంచి విముక్తి పొందారు. డయాబెటీస్ నుంచి ఉపశమనం పొందారు. ఇక్కడ జరిగే అద్భుతం మీద చాలా పరిశోధనలు జరిగాయి. శాస్త్రవేత్తలు సైతం స్వయంగా పరిశీలించి ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. డయాబెటీస్ ఉన్నా లేకపోయినా ఒకసారి ఈ ఆలయాన్ని చూస్తే మన జన్మ ధన్యమవుతుంది. ఓం నమః శివాయ.